కరకరలాడే వడియాలు ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఎలానో చూపిస్తాను, పూర్తిగా చూడండి, ఒక లైక్ చేయండి, నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వడియాలలో చాలా టైప్స్ ఉంటాయి. నేనైతే బియ్యం వడియాలు చేస్తున్నాను. రవ్వ వడియాలు, అన్నం ఉడికించుకొని చేసే వడియాలు చాలా టైప్స్ ఉంటాయి. నేనైతే ఇలా రేషన్ బియ్యంతో చేస్తున్నాను. ఈ గ్లాస్తో ఒక రెండు గ్లాసులు బియ్యం అయితే తీసుకొని నీట్గా వాష్ చేసి పెట్టుకోవాలి. ఇవి ఏంటంటే మనకి ఎంత బాగా నానితే అంత బాగుంటాయి అన్నమాట. అందుకనైతే నేను నైట్ టైంలో నానబెడుతున్నాను అనమాట, పడుకునే ముందు. ఇంకా రెండు గ్లాసులు అయితే తీసుకున్నాను. కావాలంటే ఎన్ని గ్లాసులు కావాలంటే అన్ని గ్లాసులు కూడా చేసుకోవచ్చు, మన ఓపిక అనమాట. ఎందుకంటే అక్కడ కూర్చొని అవన్నీ ప్రెస్ చేయాలి కదా, ఓపిక ఉండాలి వీటికి. నేనైతే ఒక రెండు గ్లాసులు తీసుకొని ఇందులో కొంచెం సగ్గుబియ్యం అయితే యాడ్ చేస్తున్నాను క్రిస్పీనెస్ కోసమని. అవి ఏంటంటే ఒక త్రీ టు ఫోర్ స్పూన్స్ అయితే యాడ్ చేశాను కొంచెం క్రిస్పీనెస్ కోసం. ఇలా ఓవర్ నైట్ మొత్తం నానబెట్టుకున్నాక డే చూస్తే మనకైతే ఈ విధంగా నానిపోయాయి సగ్గుబియ్యం బియ్యం అన్నీ కూడా. ఇలా నానిపోయాక వీటిని మొత్తం కూడా మన దోశ పిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి, వితౌట్ సాల్ట్. మామూలుగా మొత్తం గ్రైండ్ చేసుకోవాలి, కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇది మార్నింగ్ అనమాట. నైట్ మొత్తం నానబెట్టుకొని పొద్దుగాల ఇలా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి.
మనం ఈ గ్లాస్తో బియ్యం తీసుకున్నాం కదా రెండు, మనం ఒక గ్లాస్ బియ్యానికి మూడు గ్లాసులు వాటర్ అనమాట. అంటే మనం రెండు గ్లాసుల బియ్యం తీసుకున్నాం కాబట్టి ఆరు గ్లాసుల వాటర్ అయితే తీసుకోవాలి. టూ త్రీ, ఇలా వాటర్ పట్టినానా, ఫోర్ ఫైవ్ సిక్స్, ఇలా డబల్ తీసుకోవాలన్నమాట. ఒక వంతు బియ్యానికి మూడు వంతుల వాటర్. గ్యాస్ ముట్టించుకొని నీళ్ళు బాగా మరగనివ్వాలి.
ఇలా వాటర్ అన్ని బాగా మరిగించుకోవాలి.
కొంచెం వాము,
వాము అట.
జీలకర్ర, సాల్ట్ వేసుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పిండి ఉంది కదా, ఇదంతా అందులో వేసి కలుపుకోవాలన్నమాట.
ఇదంతా ఇందులో వేసుకొని
ఏంటి
ఏదో దోశ పిండిలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. కాకపోతే అంత దోశ కొంచెం మనం దీనికన్నా కొంచెం పల్చగా చేసుకుంటాం కన్సిస్టెన్సీ. దీనికి ఇలా కొంచెం చిక్కగా మీకు వీడియోలో చూపించిన విధంగా గ్రైండ్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. ఏం భయపడకండి, ఉండలు అలాంటివి ఏం కట్టదు.
ఒకవేళ మీకు ఉండలు కడుతుందని భయం అనిపిస్తే ఇలా ఒకవైపు మన ఉప్మా రవ్వ ఎలా అయితే పోసుకుంటూ కలుపుతామో ఆ విధంగా ఈ పిండి కూడా అందులో వాటర్లో పోసుకుంటూ ఇలా కలుపుకోండి. మ్యాక్సిమం ఏంటంటే ఫాస్ట్గా ఒకేసారి పోసి ఇలా కలుపుకున్నా ఏం కాదు. ఒకవేళ అలా అనిపిస్తే మీరు మాత్రం ఒక పోసుకుంటూ కలపండి.
ఆఫ్ చేస్తాను, చాలు. ఈ కన్సిస్టెన్సీ ఇలా ఇలా టైట్ అవ్వాలన్నమాట. ఎందుకంటే చల్లారితే ఇంకా టైట్ అవుతుంది కాబట్టి మనం ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే నేనైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నా.
ఈ పిండి మొత్తం వేడిగా ఉన్నప్పుడే ఈ వడియాలు వేసుకుంటే చాలా బాగా వస్తాయి. ఎందుకంటే చల్లారుతుంటే పిండి గట్టిగా అవుతుంది అనమాట. ఆ వేడి మీదనే మనం స్లాబ్ పైకి వెళ్ళి ఈ విధంగా ఒక కాటన్ శారీ వేసుకొని అది గాలికి పోకుండా చుట్టూరా రాళ్ళు పెట్టుకొని ఆ తర్వాత ఈ విధంగా అన్నీ కూడా స్టార్ మార్క్ ఉంటుంది కదా మనకి అప్పలు చేసే గిద్దలకి, ఆ స్టార్ మార్క్ తోటి ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో ప్రెస్ చేసుకోవచ్చు. ఈ విధంగా రౌండ్గా అనమాట. కొంచెం జారుగా ఉంటేనే మనకి బాగా వస్తుంది. టైట్గా ఉంటే ఏంటంటే ఆ గిద్దలలో కూడా ఇరుక్కుపోయే ఛాయిస్ ఉంటుంది. అందుకనైతే వేడి మీదనే వేసుకుంటే బాగా వస్తాయి. ఇలా ఇలాంటి గిద్దలలో కూడా వేసుకొని మనం కావాలంటే చేసుకోవచ్చు అనమాట. ఎలా అయినా చేసుకోవచ్చు. ఆ గిద్దలు కొంచెం ప్రాబ్లం ఉండే నేనైతే ఈ గిద్దలతో వేసాను. తర్వాత చాలా బాగా వచ్చాయి. ఎండ బాగా కొడుతుంది. నాకైతే చాలా లేట్ అయింది ఇంట్లో పని అయిపోయి చేసుకునేసరికి. కానీ మీరు వడియాలు వేసుకోవాలనుకుంటే మాత్రం ఎర్లీగానే వేసుకోండి. ఎట్లా అంటే సెవెన్ థర్టీ ఎయిట్ వరకు వేయడం అయిపోవాలి. ఎందుకంటే ఎండలు బాగా కొడుతున్నాయి కదా, చాలా ఇబ్బంది అవుతుంది అసలు. నేనైతే అసలు చాలా ఇబ్బంది పడ్డాను ఈ రెండు గ్లాసులకే. ఒక్కొక్కరు కేజీలు కేజీలు చేస్తారంట. ఎలా చేసినా సరే ప్రాసెస్ మాత్రం ఇదే అనమాట. ఎన్ని గ్లాసుల బియ్యానికి అన్ని చెప్పాను కదా, మూడు వంతుల వాటర్ తీసుకోవాలని. ఆ విధంగా మీరు అయితే కొలతల ప్రకారం ఈజీగా చేసుకోవచ్చు. ఆ తర్వాత ఈవినింగ్ అయితే ఎండాక అన్నీ ఈ విధంగా తీసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలన్నమాట. ఇవన్నీ ఏంటంటే ఒక టూ డేస్ ఎండబెట్టాలి. నైట్ మొత్తం అలాగే ఉంచకుండా మనం సాయంత్రం తీసి మళ్ళీ నెక్స్ట్ డే కూడా ఎండబెట్టుకోవాలన్నమాట. వడియాలు ఈజీగా రాకపోతే ఇప్పుడు చూపించిన విధంగా వెనక నుంచి ఇట్లా వాటర్ చల్లుకొని ఇలా తీస్తే ఈజీగా వస్తాయి. ఇలా మాకైతే రెండు గ్లాసులకి ఇన్ని అయ్యాయి అన్నమాట. ఇవి ఏంటంటే టిఫిన్లో పెట్టాను కదా, నెక్స్ట్ డే కూడా నేను మళ్ళీ ఎండబెడతాను సాయంత్రం వరకు. మొత్తం టూ డేస్ ఉంటాయి అన్నమాట ఎండలో. ఆ తర్వాత ఆయిల్లో వేయించుకోవడమే. ఇంకా ఇంకా అదే రోజు అన్నయ్య వదిన మా ఇంటికి అయితే వచ్చారు. పెళ్ళయ్యాక ఫస్ట్ టైం అనమాట మా ఇంటికి రావడం.
హాయ్ ఫ్రెండ్స్, వచ్చినందుకు వచ్చిన వచ్చినందుకు పని చేపిస్తున్నారు మా ఆడబిడ్డ గారు.
హాయ్ చెప్పమ్మా కొత్త కోడలు.
ఏం చేయాలండి?
వడియాలు ఫస్ట్ కొత్త వడియాలు ఈ సంవత్సరం మా వదినతో వేపిస్తున్నామండి. అందుకే స్పెషల్ వడియాలు అనమాట ఇవి. చూడండి ఎంత బాగా ఉబ్బాయో, తను వేసింది కాబట్టి. ఇన్నైనా ఈ వడియాలు, వీటికే నేను నానా కష్టాలు పడ్డా, ఎందుకంటే మంచి ఎండ టైం కాబట్టి.
రేపు రేపు మంచిగా ఇంకా వేరే వడియాలు కూడా వేసుకుందాం, బియ్యం వడియాలు.
ఓకే, తను మీకు వేరే వడియాలు కూడా వేసి చూపిస్తుందంట.
గ్యాప్లో వేడి వీడియోలు తీసుకుంటా పోతా. చెయ్యక్క అన్న వెయ్యొద్దు, అన్న వెయ్యొద్దు, ఉబ్బవు దగ్గరికి.
ఏం కాదు, ఇట్లానే చెయ్యి, ఏం కాదు. అది వా ఆయిల్ వేడైంది కాబట్టి ఏం కాదు
ఇంకో సగం, ఆహా సగం సగం ఉడకవు.
ఆయిల్ చిల్లి పడుతుంది అన్నేస్తే. ఈ గిన్నె అట అక్కడ పెట్టిరాపో కాదు.
అండి.
గిన్నె నిండిపోయింది, ఇంకో గిన్నె ఇస్తే అందులో ట్రాన్స్ఫర్ చేస్తా.
చాలా బాగా ఉబ్బుతున్నాయి. మేమైతే ఇందులో సోడా ఉప్పు అలాంటిది ఏం వేయలేదు. అయినా మీరు ఫస్ట్ నుంచి వీడియో చూస్తే అర్థమవుతుంది, సోడా ఉప్పు అలాంటిది అయితే ఏం వేయలేదు. ఈ వామ జీలకర్ర అన్నీ ఉన్నాయి కదా, తింటుంటే తగులుతుంటే భలే ఉంటుంది అసలు. వీటికి తోడు మేమైతే టమాటా పప్పు చేసుకున్నాం. ఇంకా పప్పు వడియాలు కాంబినేషన్ అయితే అందరికి తెలిసే ఉంటుంది. ఇంకా మాకైతే గిన్నె నిండిపోయింది, చాలు.
నాకు
ఇంకా ఇది ఒక్క వాయిస్ అయితే ఆపేస్తాము. మా వదినకైతే ఆమ్లెట్ కావాలట, టమాటా పప్పు కాంబినేషన్ ఆమ్లెట్ కావాలట.
ఆమ్లెట్ కావాలి,
పెళ్ళైన కాసి నేను ఆమ్లెట్ తినలేదంటుంది, తన కోసం స్పెషల్ ఆమ్లెట్ చేసి పెట్టాలి ఇప్పుడు
మంచిగా చేయాలి ఆమ్లెట్.
కంపల్సరీ.
ఫస్ట్ ఏమైనా
How is it? How your feeling?
perfect, బాగున్నాయి. కొన్ని పార్సల్ చేస్తే ఇంటికి పట్టుకుపోతా. ఉప్పే ఉప్పే లేవు తెలుసా,
పార్సల్ పెడతాం కానీ ఏంచినవి పెట్టామండి, మామూలుగా చేసినవి ఉన్నాయి కదా అవి పంపిస్తా కొన్ని. మా అమ్మ కూడా టేస్ట్ చేయాలి కదా నేను చేసిన వడియాలు.
ఉప్పు అంత లేవు, బాగున్నాయి.
చాలా బాగున్నాయి, తప్పకుండా ట్రై చేయండి రాని వాళ్ళు. నేను లాస్ట్ ఇయర్ కూడా చేశాను కానీ అప్పటికి నాకు ఛానల్ లేదు, అందుకని పెట్టలేదు అన్నమాట. కరకరలాడే వడియాలు ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు.
ఇవి అండి వడియాలు, చాలా బాగున్నాయి అసలు. పప్పుచారు చారులకైతే చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. బాయ్.